వెంకటరమణ స్వామి రక్ష రక్ష సర్వ జగత్ రక్ష. మీ మీద, మీ ప్రసాదాల మీద కూటమి నాయకులు చేస్తున్న కుట్రలకు సామాన్య భక్తులపై కోపం ఎందుకు స్వామి? అందరినీ అందరినీ చల్లగా చూడు తండ్రి.
మరి దీన్ని చెప్పించి కొట్టాలండి. అంటే ప్రభుత్వం మీ పైన వీళ్ళ నాయకుల పైన దుష్ప్రచారం చేశారంట, ప్రసాదం గురించి, లడ్డూ గురించి కల్తీ నెయ్యి కలిపారని చెప్పేసి అని. దానికని స్వామివారు సామాన్య ప్రజల మీద కోపం చూపించి ఈ తొక్కిసలాట జరిపించారని చెప్పేసి అని మాట్లాడుతుంది. ఏమన్నా బుర్ర ఉందా నీకు అసలు? మనిషివేనా నువ్వు అసలు? మనిషివా, దున్నపోతావా, పశువా? ప్రతి అడవైన వాళ్ళు మాట్లాడేయడమే. మీటింగ్లు వేసుకుని నువ్వు కూడా ఇక్కడికి వచ్చి ఉపన్యాసాలు చెప్తున్నావా? ఏమంటే ఇది మాట్లాడే మాట్లాడేవి ఏ సందర్భంలో ఎలా మాట్లాడాలో తెలియదు వీళ్ళకి. జగన్మోహన్ రెడ్డి అంతే, వీళ్ళు అంతే. అంటే జరిగిన తొక్కిసలాట గురించి విచారం వ్యక్తం చేస్తూ మాట్లాడితే వేరే, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే వేరే, తొక్కిసలాటకు సంబంధించి మాట్లాడుతున్నారా అని చెప్పేసి అని అనుకోవచ్చు. కానీ వీళ్ళు అది మాట్లాడట్లే. భూమన కరుణాకర్ రెడ్డి మాట్లాడినా, రోజా మాట్లాడినా, ఆ లక్ష్మీ పార్వతి మాట్లాడినా, ఈ శ్యామల మాట్లాడినా ఏమని మాట్లాడతారంటే, గతంలో మా పైన ప్రసాదంలో కల్తీ జరిగింది, కల్తీ నెయ్యి వాడారని చెప్పేసి ప్రచారం చేశారు, దానికి కోపం వచ్చి సామాన్య ప్రజల మీద దేవుడు పగ తీర్చుకుంటున్నాడో కోపపడ్డాడని చెప్పేసి అని మాట్లాడుతున్నారు. కానీ ఏమన్నా తెలివి ఉందా మీకు అసలు? ఒకవేళ నిజంగా అదే నిజమైతే కనుక ఎవరైతే ప్రచారం చేశారో వాళ్ళపైన వాళ్ళకి ఏదైనా అయితే అయ్యి ఉండాలేమో, కానీ సామాన్య ప్రజలకు ఎందుకు జరుగుద్దండి? అంటే జరిగే ప్రతి సంఘటన కూడా రాజకీయంగా వాడేసుకోవడమేనా? ఇంకా మాట్లాడు, ఏం మాట్లాడుతున్నావు?
అసమర్థ నాయకుల ఏలుబడిలో పవిత్రమైన తిరుమల కొండపై జరిగినటువంటి ఈ సంఘటన చాలా చాలా బాధాకరం. నాడు పుష్కరాలు, నేడు తిరుమల. ఆ
దీనికి తెలియదు అనుకుంటా. జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగిన సంఘటనలు కూడా ఒకసారి చదివిన పిత్త శ్యామల, చూసి తగలడు. ఆ రోజు నువ్వు ఎందుకు స్పందించలేదో కూడా దానికి సమాధానం చెప్పు. ఒక్కొక్కటే చదివిన పిత్త బాగా. ఎల్జీ పాలిమర్స్ 13 మంది, రియా ఆసుపత్రిలో ఆక్సిజన్ అందక ఒక 13 మంది చనిపోయారు. అన్నమయ్య డ్యామ్ కొట్టిపోయి ఒక 40 మంది చచ్చిపోయారు. మన కచ్చులూరు బోటు ప్రమాదం 55 మంది జల సమాధి, కల్తీ మద్యం తాగి 30 మంది చచ్చిపోయారు. దీని అంతటికి కూడా జగన్మోహన్ రెడ్డే కారణం. చేతకాని ప్రభుత్వం అప్పుడు, పరిపాలన చేతకాక గాలికి వదిలేశారు. ఆ కచ్చులూరు బోటు ప్రమాదం అయితే మరీ ఘోరం. అది ఆ జంగారెడ్డిగూడెంలో ఆ కల్తీ సారా తాగి 30 మంది ఎవరైతే చనిపోయారో అదైతే మరీ అత్యంత దారుణం. ఆ 55 మందిని వెలికి తీసే ప్రయత్నం కూడా చేయలే. వాళ్ళ మృతదేహాల్ని బోటు ప్రమాదం జరిగితే వెలికి తీసే ప్రయత్నాలు కూడా చేయలే. ఏదో తూతు మంత్రంగా జరిపించారు, మా వల్ల కాదని చెప్పేసి వదిలేశారు. వాళ్ళ శవాలు కూడా వాళ్ళ కుటుంబ సభ్యులకి అప్పచెప్పలే. అంత చేతకాని ప్రభుత్వం అప్పుడు. జగన్మోహన్ రెడ్డి ఆ విధంగా పరిపాలించాడు. ఇంకా చెప్పుకుంటే పోతే ఒకటి కాదు రెండు కాదు చాలా ఉన్నాయి. మీరు చేసే ఓవర్ యాక్షన్ కానీ శ్యామల, ప్రతిదానికి ఏదో రకంగా బురద జల్లేయాలి, మనకు అవకాశం దొరికిందని చెప్పేసి అని కాకపోతే నీకేమన్నా మైండ్ ఉండి మాట్లాడుతున్నావా? అసలు నీకు మాట్లాడే రైట్స్ ఉన్నాయి అసలు? ఏమంటే శ్యామల ప్రధాన వృత్తి బిట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయడం. నేను మళ్ళీ వినిపిస్తాను వీడియో.
నేను ఇంకొక 10 సార్లు వినిపించమన్నా Anchor Shyamala బెట్టింగ్ యాప్ల ప్రమోషన్ వీడియో అయితే వినిపిస్తాను. వినిపించిన తర్వాత మాట్లాడదాం.
మనకి ఆన్లైన్ ఐడి లేక కెసినో ఐడి కావాలంటే హిందీ సైట్స్ వైపు చూసేవాళ్ళం కదా. మనకి ఐడిలో ఏమైనా ప్రాబ్లం వచ్చి కాల్ చేస్తే కాల్ కట్ చేస్తున్నారు కదా. మనకు ఒకవేళ ఎక్కువ డబ్బులు వచ్చాయనుకోండి, మన నెంబర్ ని బ్లాక్ లో పెట్టేస్తున్నారు కదా. ఇలా కాల్ కట్ చేసి ఆడియో మెసేజ్ పెట్టడం, మన నెంబర్లు బ్లాక్ లో పెట్టడం, అసలు ఇదంతా మనకు అవసరం లేదండి. అసలు ఇప్పుడు మనం ఆ హిందీ సైట్స్ వైపు చూసే పనే లేదు, ఎందుకంటే మనం తగ్గేదేలే. తెలుగు రాష్ట్రాల్లో ఏకైక online ID provider app Andhra365.com. ఈ యాప్ లో మీరు అమౌంట్ డిపాజిట్ చేసుకోవచ్చు, విత్డ్రా చేసుకోవచ్చు.
మరి నేను ఇప్పుడు ఏ చెప్పించి కొట్టాలా?
2 minutes లో డిపాజిట్, 20 minutes లో విత్డ్రా అవుతుంది. మీకు ఏమైనా
మరి నేను ఇప్పుడు ఏ చెప్పించి కొట్టాలి శ్యామల? మనిషివే నన్ను అసలు నిజంగా నువ్వు అన్నా ఇందాకన్నా కదా స్టార్టింగ్లో దేవుడా వాళ్ళపైన సామాన్యుల ప్రజల మీ కోపం అని చెప్పేసాను. ఓకే, నిజంగా అలాంటి కోపాలు ఏమైనా చూపించదలుకుంటే భగవంతుడు మొట్టమొదట మీలాంటి వ్యక్తులపైన చూపించి ఆ కఠిన చర్యలు ఏదో మీ పైన తీసుకుంటే రాష్ట్ర ప్రజలు బాగుపడతారు. మనం చేసేవన్నీ కూడా పత్యాపారాలా, అన్నీ ఇల్లీగల్ వ్యవహారాలా, ఒకదానికి చట్టబద్ధత ఉండదా? పక్కోడు ఎలా నాశనం అయిపోయినా పర్వాలేదా? ఇక్కడికి వచ్చి వాళ్ళు వచ్చి ఉపన్యాసాలు నువ్వు మాట్లాడతావా? జనం ప్రజలు, అసలు జనము ప్రజలు అనే పదం పలికే అర్హత కూడా లేదు నీకు. అట్లా అస్సలు మాట్లాడకూడదు అయితే, అది బాగా గుర్తుపెట్టుకో. నీలాగా డబ్బు కోసం బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసుకునే వ్యక్తులు రాజకీయాల గురించి మాట్లాడకూడదు, మాట్లాడే అర్హత లేదు. నువ్వు ముందు వాళ్ళకి క్షమాపణ చెప్పు ప్రజలకి. నీ వల్ల కొన్ని వందల మంది నష్టపోయారు, లక్షల రూపాయలు. అంటే ఈవిడికి డబ్బు కోసం తను బతకడానికి కక్కుర్తిపడి ఎవడు ఏది ఇస్తే ఆ పని, అంటే ఎవడు డబ్బు ఇస్తే ఏ పనైనా చేయడానికి సిద్ధపడిపోయి చివరికి బెట్టింగ్ యాప్లు కూడా ప్రమోట్ చేసేసి తన అభిమానులు ఎవరైతే ఉన్నారో, నమ్మే వ్యక్తులు కొంతమంది ఉంటారు కదా, తన ఫాలోవర్స్, తను ఎవరైతే ఫాలోవర్స్ ఉన్నారో, ఎవరైతే ఫాలో చేస్తున్నారో వాళ్ళందరినీ మోసం చేసి వాళ్ళ చేత లక్షల లక్షలు పోగొట్టేసిందండి. నా దగ్గర స్క్రీన్ షాట్లు కూడా ఉన్నాయి, కానీ ఎందుకు పెట్టట్లేదంటే అటుపక్క వ్యక్తులు వాళ్ళని అడగకుండా మనం పెట్టకూడదని. ఇలాంటి వ్యాపారాలు చేసి నువ్వు కూడా రాష్ట్ర రాజకీయాల గురించి మాట్లాడుతున్నావు అంటే ఏమనుకోవాలి నువ్వు? నేను మొదటి నుంచి చెప్పేదే కదా, ఫస్ట్ తెలుగు రెండు రాష్ట్ర ప్రజలకే క్షమాపణ చెప్పు. నువ్వు ఎంతమంది జీవితాలను నాశనం చేసేసావు, నీ వల్ల ఎంతమంది ఆత్మహత్య చేసుకున్నారు, ఎన్ని కుటుంబాలు రోడ్డును పడుకొని, వాళ్ళందరినీ ఆదుకో, వాళ్ళందరికీ కూడా నష్టపరిహారం చెల్లించు. ఆ తర్వాత నువ్వు ఇక్కడికి వచ్చి నీతులు చెప్పు. ప్రతి అడ్డమైన వాళ్ళు వచ్చి ఇక్కడ నీతులు చెప్పేయడమే, ఇది మీరు కూడా చెప్పేయడమే. మాకు సిగ్గేస్తుందేమో బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసుకుని బతికేది కూడా రాష్ట్ర రాజకీయాల గురించి మాట్లాడుతున్నారా? Chandrababu naidu గారిని ఉద్దేశించి విమర్శన చేస్తుంది, మాట్లాడితే ఒక 4 సొల్లు డైలాగులు, ఒక 2 పెట్టకథలు. ఆ పెట్టకథలు కూడా మళ్ళీ కాపీ అనుకున్నది వేరే విషయం. అది నువ్వా మాట్లాడేది ఇక్కడికి వచ్చి? ఏం గతంలో ఏమన్నా రోజా అన్నట్టు ఏమన్నా ఐస్ క్రీమ్ పెట్టుకున్నారా? గతంలో ప్రమాదాలు జరిగినప్పుడు స్పందించకుండా మా రోజా అనేది కదా మాట్లాడితే మీ నోట్లో హెరిటేజ్ ఐస్ క్రీమ్ పెట్టుకున్నారని చెప్పేసి అని, అలాగే ఏమన్నా ఐస్ క్రీమ్లు పెట్టేసుకున్నారా? ప్రమాదాన్ని ప్రమాదంగా చూడాలండి. జరిగిన సంఘటన పైన విచారణ వ్యక్తం తెస్తే అది ఎవరు కాదనలేడు, అది వేరే విషయం. అది అందరం బాధపడుతున్నారు ఇక్కడ. కానీ మీరు వచ్చి రాజకీయంగా ముడెట్టేసి గతంలో మీరు ఎలా ప్రచారం చేశారు, ఇప్పుడు మేము సుధపోసలం అని చెప్పేసి దేవుడిని నిరూపించేసాడు. జరిగిన సంఘటన, జరిగిన తొక్కేసలాటని వీళ్ళకి పాజిటివ్గా మలిచేసుకొని మళ్ళీ ఇక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి భజనే. ఆయన ఇంకా పెద్ద పనుడు. ఆయన నిన్న పరామర్శ పేరుతో తిరుపతి వెళ్ళి ఇక్కడి నుంచి స్టార్ట్ అయింది, గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి స్టార్ట్ అయ్యాడు. ఇక్కడి నుంచి అరుపులు సీఎం సీఎం అనేది 11 స్థానాలు వచ్చినట్టు సీఎంఏ. ఆ అరిసే కుక్కలకన్నా సిగ్గులేదు. వచ్చినాయి 11, 11 సీఎం ఎలా అయిపోతాడు అని చెప్పేసి తెలివి లేదు. అక్కడ దిగ్గానే మళ్ళీ అదే మోత, అక్కడి నుంచి ర్యాలీగా మళ్ళీ అదే మోత, CM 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 Jagan Jagan Jagan. Hospital దగ్గర కూడా, హాస్పిటల్ దగ్గర భజన చేసుకుంటా అక్కడ కూడా జై జగన్ సీఎం జగన్ అని చెప్పేసి అని నినాదాలు చేపించేసుకుని, పైగా సాక్షిలోని YSRCP పార్టీ అఫీషియల్ పేజీలోని ఏమైనా వేసుకుంటారంటే జగన్కి జై కొట్టేసి జనం అంట. అక్కడ జనం ఎవడు ఉంటారా? హాస్పిటల్ దగ్గర ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో, ఎవరైతే గాయాల పాలు చికిత్స పొందుతున్నారో వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ బంధువులు ఉంటారు హాస్పిటల్ దగ్గర. నువ్వు వెళ్తే పెద్ద పోటుగాడు అని చెప్పేసి అని బాధల్లో ఉన్న వాళ్ళు బాధలు మర్చిపోయి జై జగన్ సీఎం జగన్ అని చెప్పి నడిచేస్తారా? ఏమైనా తలకాయ ఉండి మాట్లాడుతున్నారా? కాస్తైనా కానీ ఇంగిత జ్ఞానం లేదంటే వీళ్ళకి. నేను మేము చూసాం జగన్మోహన్ రెడ్డి పరామర్శ, ఆయన పరామర్శతో మాకు ఆశ్చర్యం కలిగింది. అక్కడికి వెళ్ళి నవ్వడం, వెహికల్ చేష్టలు, పిచ్చ పిచ్చ మాట్లాడాలో, మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి అర్జెంటుగా రాష్ట్రపతి పరిపాలన పెట్టేయాలి, నన్ను ముఖ్యమంత్రిని చేసేయాలి, నేను మళ్ళీ దోచేసుకుంటాను అడ్డంగాను, మళ్ళీ ప్రజల ప్రాణాలు గాల్లో కలిపేస్తాను, గత 5 ఏళ్ళు నాశనం చేసాను మళ్ళీ నాశనం చేస్తానని చెప్పి మాట్లాడుతున్నాడు. ఇంకెప్పుడు కూడా ఇలాంటి ఎదవడైలాలు కొట్టమాకని మేము చూసాం. జగన్మోహన్ రెడ్డి, రోజా, తర్వాత భూమన కరుణాకర్ రెడ్డి, అంబటి రాంబాబు వీళ్ళంతా ప్రెస్ మీట్ పెట్టి తొక్కిసలాట గురించి మాట్లాడట్లా, జరిగిన సంఘటన గురించి మాట్లాడట్లా. గతంలో తిరుపతి లడ్డు వ్యవహారం ఏదైతే ఉందో ఆ ప్రసాదంలో కల్తీనే కలిసిందని చెప్పేసి ఏదైతే వార్తలు వచ్చినాయో దాన్ని సమర్థించుకుంటూ ఇప్పుడు మీరు అప్పుడు అలా ప్రచారం చేశారు, అందుకని చెప్పేసి ఇప్పుడు ఈ తొక్కిసలాట జరిగింది కాబట్టి మేము శుద్ధపోసలం అని చెప్పేసి సాక్షాత్తు భగవంతుడే చెప్తున్నాడని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అంతే కదా. కాస్త సిగ్గుపడి శ్యామల, ప్రతిదానికి ఎగేసుకుని వచ్చేయడం కాదు, కాస్త తెలుసుకుని మాట్లాడితే బాగుంటుంది. ఒకవేళ నిజంగా జరిగిన ప్రతి ప్రమాదానికి ముఖ్యమంత్రిని బాధ్యుని చేయాలనుకుంటే కనుక గత 5 ఏళ్ల కాలంలో జగన్మోహన్ రెడ్డి ప్రతి సంఘటనకి బాధ్యుడే. ఎప్పుడు ఏం జరిగినా ఎక్కడేం జరిగినా దానికి పూర్తి బాధ్యత జగన్మోహన్ రెడ్డిదే అనుకోవాలి మనం, అంతే కదా. నేను chandrababu naidu గారు లేరు, పవన్ కళ్యాణ్ గారు లేరు, వాళ్ళిద్దరు ఏం మాట్లాడారు చూసావా అక్కడ? విన్నావా? సంబంధిత అధికారులు అందరినీ కూడా సస్పెండ్ చేశారు, బాధితుల దగ్గరికి వెళ్ళారు, కలిశారు, మాట్లాడారు, కుటుంబానికి అండగా ఉండాలని చెప్పేసి భరోసా ఇచ్చారు. సరే, పోయిన ప్రాణాలు ఎవరికి తిరిగి తీసుకురాలేడు. అది మీరైనా నేనైనా ఎవడైనా సరే, ఎవరు అధికారంలో ఉన్నా సరే పోయిన ప్రాణాలు ఎవరు తీసుకురాలేదు. చేయాల్సిందల్లా ఒకటే, ఆ కుటుంబానికి నష్టపరిహారం అందజేసి ఆ కుటుంబానికి అండగా ఉండడం, అదొక్కటే చేయగలుగుతారు ఎవరైనా సరే. ప్రమాదం జరిగిన తర్వాత జరగకుండా చర్యలు తీసుకోవాలి. అందులో ఫెయిల్